Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనం. For mine house shall be called an house of prayer for all people. Isaiah chapter fifty six verse seven. దేవుని మందిరములోనే మనకు సంపూర్ణ సంతోషము, ఆనందము కలుగును. దేవుని మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును గనుక అన్ని జనులు సైతము ఆయన మందిరం వైపు చూచి వేడుకొనినప్పుడు వారికి సంపూర్ణ విడుదలను దేవుడు అనుగ్రహించుచున్నాడు. కాబట్టి దేవుడు ఆయన సన్నిధిలో మిమ్మలను ఆనందింపచేయును. ఆయనను బట్టి నీవు సంతోషించుము. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ హృదయములో ఏది అవసరతగా ఉన్నదో, కొరతగా ఉన్నదో ఆయన సమస్తము ఎరుగును గనుక నీవు పొందగోరే దీవెనలన్నీ, ఆశీర్వాదములన్నీ ఆయన సన్నిధిలోనే దేవుడు నీకు అనుగ్రహించును. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. శాంసన్ని బట్టి ప్రార్థిస్తున్నా. బిడ్డకు మంచి జ్ఞానమును, తెలివిని దయచేయండి. నీ సన్నిధిని, నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. ఈ పరిశుద్ధ దినాన్ని దీవించి ఆశీర్వదించండి. నీ మందిరములో చేరి నీ నామాన్ని మహిమపరిచి ఘనపరిచే ధన్యత అనేకులకు అనుగ్రహించమని, ఈ దిన వాగ్దానం చేత ప్రతి ఒక్కరిని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.